నమస్తే. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు జనసేనకు సంబంధించి రైల్వే కోడూరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ కుమార్, ఆయనకి ప్రభుత్వ విప్పిస్తే విప్పి చూపించాడు. అయితే ఈ అరవ శ్రీధర్ కుమారు హర్షవీణ అనేసి ఓ మహిళని ఆయన మోసం చేసినట్టు, ఆ మహిళతో ఇతను అక్రమ సంబంధం కలిగి అంటే బలవంతంగా ఆమెని అనుభవించి ఆమెని ఐదు సార్లు ఏడాది ఏడాదిన్నరలో ఐదు సార్లు ఆభాషణ చేయించినట్టు కూడా ఆ మహిళ కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే దీనిపై అరవ శ్రీధర్ కుమార్ మాత్రం ఇది ఏఐ వీడియో అనేసి అని చెప్పేసి అంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లతో గెలిస్తే ఇప్పటికే సత్యవేడు ఎమ్మెల్యే ఆయన రాసలీలలు కూడా బయటకు వచ్చాయి ఆదిమూలం. మళ్ళీ దాని తర్వాత దాన్ని రాజీ చేసుకున్నారు, అది మేము కోర్టులో విచారణ చేసి అది రాజీ చేసుకున్నాము అనేసి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన ఒక లేఖని వదలటం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ అంటే హరిప్రసాద్, ఆయన జనసేన అధ్యక్షులు, కార్య రాజకీయ కార్యదర్శి అనమాట. ఈయన ఏమని పెట్టాడు? సర్వదా అప్రమత్తంగా ఉందాం, జనసేనకు సంబంధించి అప్రమత్తంగా ఉందాం అంటే ఇక్కడ చూడండి, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పినట్లు జనసేనపై ఎటువంటి దుష్టశక్తులు దృష్టి పో సోకకుండా కాపు కాస్తున్న జన సైనికులు, వీర మహిళలు, నాయకులు సర్వదా ప్రశంసనీయులు అన్నారు. ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీకి చెందిన కొందరు నాయకులతో మాట్లాడుతూ పార్టీ సంస్థాగత విషయాలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో వ్యక్తుల వ్యక్తుల మధ్య జరుగుతున్న ఘర్షణలు, ఆర్థిక లావాదేవీలు, మానసిక బలహీనతలు, వ్యక్తిగత కుల విభేదాలను జనసేనకు ఆపాదించడానికి కిరాయి వక్తలు, కిరాయి మాధ్యమాలు కలిసి కుయుక్తులు పన్నుతున్నాయి. ముఖ్యంగా వివాహేతర సంబంధాలు రచ్చను కూడా పార్టీపై రుద్దాలని, వివాహేతర సంబంధాలను కూడా పార్టీపై రుద్దాలని చూస్తున్నారు. కనుక మీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలి అనేసి అని చెప్పేసి ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ లే ఈ లేఖను కూడా మనం ఒకసారి స్క్రీన్ పైన చూడొచ్చు. చూడండి, ఇది ఆయన ఈ లేఖ సారాంశం. అంటే ఏంటి, మీ నాయకులు ఇలానే చేస్తూ ఉంటారా? అప్రమత్తంగా ఉండాలి అనేసి అంటే దీని అర్థం ఏంటి? వాళ్ళు చేస్తుంటారు అంటే అందరూ ఇంకా దాన్ని బయట పెట్టకుండా ఉండాలి అంతే కదా. అంటే వాళ్ళు చే మీరు పరోక్షంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారా ఏంటి? ఈ అరవ శ్రీధర్ కుమార్కి సంబంధించి ఇప్పటివరకు ఎందుకు సస్పెండ్ చేయలేదు? అతను చేసింది తప్పు అని చెప్పేసి అని చెప్పి ఇప్పటికే బయటపడితే మరి ఎందుకు మీరు సస్పెండ్ చేయలేదు? ఆయన ఏ వీడియో అంటాడు ఆయన శ్రీధర్ కుమార్.
అసలు ఆ మాట చెప్పడానికి సిగ్గుండాలి అసలు. అదేంటి అది? ఆ మహిళ వచ్చి ముందుకు వచ్చి ఆమె చెప్తూనే ఉంది, డైరెక్ట్గా చెప్తుంది, నన్ను ఈ విధంగా చేశాడు జనసేనకు సంబంధించిన రైల్వే కోడూరు ఎమ్మెల్యే, నేను కోడూరు ఎమ్మెల్యే, ఇక్కడ నాదే, ఇది నా అడ్డా ఇది అనేసి అని చెప్పి ఆ మహిళను బెదిరించి ఆమెని అనుభవించాడు అని చెప్పేసి ఆ మహిళ వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఇదే ఇదే రకంగా ఆమె సోషల్ మీడియాలో కూడా నిన్నటి నుంచి కూడా పూర్తిగా ట్రోల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ ఎన్నో విలువల గురించి మాట్లాడుతుంటారు, మరి పార్టీలో ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే, ఆయనకి ప్రభుత్వ విప్పు కూడా ఇచ్చారు, పైగా విప్పు ఇచ్చి అంత గౌరవిస్తే మరి అటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఇలా చేస్తే మీరు సమర్థిస్తారా? అప్రమత్తంగా ఉండాలని చెప్తారా? ఇది ఎంతవరకు సమంజసం? ఇకనైనా ఇటువంటి వ్యక్తులపైన పార్టీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే ఈ అరవ శ్రీధర్ కుమార్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతున్నారు.